జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అమ్మవారు అందించే సందేశం ఏంటంటే, బిడ్డ నీ తక్షణ కర్తవ్యం ఏమిటో నేను చెబుతాను విను అని అమ్మవారు అంటున్నారండి. అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నా గొంతు కొద్దిగా బొంగురుగా పోయింది, అందువల్లే వాయిస్ కొద్దిగా డిఫరెంట్గా వస్తుంది, క్షమించగలరు.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. Phone number six three zero two four double zero eight one four. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four.
ఈరోజు అమ్మవారి సందేశము: చెట్టు కాయను విడవదు, కాయ చెట్టును వదలదు. కాయ పండు కానంత వరకే ఈ సంబంధము. పక్వానికి రాగానే, ఫలంగా మారగానే కాయకు చెట్టుతో సంబంధం తెగిపోతుంది. కానీ ఆ స్థితి వచ్చినంత వరకు కాయ చెట్టును అంటిపెట్టుకునే ఉండాలి. అలా అంటిపెట్టుకొని ఉంటూ తనలో తాను పక్వత చెందడంలోనే కాయ పండుగా మారి విముక్తిని పొందుతుంది. అంతవరకు కాయలో వగరు, పులుపు, చేదు లాంటివి అనివార్యాలు. అనివార్యాలుండేవి అధిగమించుటకే గాని ఆవేదన చెందేందుకు కాదు. అనివార్యాలు అభివృద్ధికి సోపానాలు కావాలే కానీ అవరోధాలకు పునాదులు కాకూడదు. నాలో స్వార్థం ఉంది, ఈర్ష్య ఉంది, అసూయ ఉంది, లోభత్వం ఉంది, అహంకారం ఉంది అని చింతించనవసరం లేదు. అవి క్రమంగా పరివర్తన చెందేలాగా జీవించడము అనేది మనము నేర్చుకోవాలి. దుర్గుణాలను పోగొట్టుకోవాలి అనే ప్రయత్నం కన్నా సద్గుణాలను ప్రోగు చేసుకోవాలనే ప్రయత్నంలోనే మనిషి మనిషిగా మారుతాడు. సుగుణవంతుడై సుగుణాలు ఉన్నట్లు కూడా స్పృహ లేనివాడు మనిషి మహర్షి అవుతాడు. అంతరేక్షణను ఆత్మావలోకనమును అందించుట చేత ముందుంచుట చేత వేదాంత విద్య మానవునిలో పరివర్తనను కలిగించి పరిపూర్ణతను ప్రసాదిస్తుంది. ఈ జ్ఞానంతోనే వ్యక్తి శక్తివంతుడవుతాడు. ఆత్మ నా విందతే వీర్యం. ఆత్మను తెలుసుకోవడం వల్ల మానవుడు అనంత శక్తిని పొందుతాడు అన్నది కేనోపనిషత్తు. ఈ దివ్యశక్తిని ఆశించే శిష్యుడు గురువును ఆశ్రయిస్తాడు. ఈ అనంత శక్తిని అభిలషించే గురువు శిష్యునికి బోధిస్తాడు. సహవీర్యం కరవావహై, ఇరువురము శక్తి పొందదముగాహ అని గురు శిష్యులు ఇరువురు శాంతి మంత్రంను పఠించి స్వాధ్యాయమును ప్రారంభించడం మనకు సాంప్రదాయం ప్రసాదించిన ఆచార్యము.
పొయ్యి మీద బియ్యం ఉడుకుతూ ఉడుకుతూ ఒక దశలో మెత్తబడి అన్నంగా మారుతుంది. నీకు ఆహారంగా తయారై శక్తిని అందిస్తుంది. ఉడికే బియ్యంతో పాటు మనం ఉడకనవసరం లేదు. సాక్షిగా వీక్షిస్తుంటే చాలు. మంటను గమనిస్తూ ఉంటే సరిపోతుంది. ఆ మాత్రం ప్రయత్నంతో వంట సరిపడుతుంది. ఆంతర్యంలో అవగాహనను పెంచుకోవాలి. సుగుణాలను వృద్ధి చేసుకోవాలి. సద్భావాలను చలింపచేయాలి. అవి వాటి పనిని అవి చేసుకుంటూ పోతాయి. అవరోధాలు కలిగించకుండా అవలోకించడం నేర్చుకుంటే సరిపోతుంది. ఒక దశలో మనసులో మంచి మల్లెలు విరబూస్తాయి. శాంతిగాలులు వీచే ఆ హృదయవాటికలో ఆనంద విహారం చేయవచ్చు. అది అలుపెరగని ఆనందం, శ్రమ తెలియని శాంతి, అదంతా అలా అలా జరిగిపోతుంది. అలలను అలజడులను సృష్టించే నైపుణ్యాన్ని మర్చిపోగలిగితే మనసులో మధుమాసం ప్రవేశిస్తుంది. మనలో భావ వైరుధ్యం లేకుండా చూసుకోవాలి. భావస్వారూప్యంలో భాషించడం నేర్చుకోవాలి. పెద్ద పెద్ద ఆలోచనలతో అలసిపోవడం చాలా చిన్నవాళ్ళకు కూడా అలవాటైపోతుంది. ఏదో జరిగిపోవాలని, అది కూడా క్షణంలోనే జరిగిపోవాలని పరితపించడం పరిపాటి అయిపోయింది. ఒక దీపాన్ని మనం వెలిగిస్తాము, అది వెలుగుతూ ఉంటుంది. తనతో పాటు మరెన్నో దీపాలు వెలుగుతున్నాయి అని ఆలోచించదు. చీకటినంతా నిర్మూలించడం తనకు సాధ్యం కాదేమో అని సంశయించదు. ఉన్నంతలో ఉత్సాహంగా ఊరేగుతుంది. తన శక్తిని తాను ఖర్చు పెడుతున్నాననే సంతృప్తితో వెలుగుతుంది. అధికారంతోనే పనిచేస్తుంది. ఫలితాలపై అధికారం లేకుండా జీవిస్తుంది. దీపంగా వెలగలేకపోతే ఏ జీవితమైనా శాపంగానే పరిణమిస్తుంది. చెట్టు వేలకు నీళ్లు పోయడంలో చెట్టునంతటినీ తడపడమే అవుతుందనే సత్యాన్ని మర్చిపోకూడదు. అన్ని పనులు ఒక పనిలోనే ఇమిడి ఉన్నాయి. అన్ని ఆశలు ఒక ఆశయంలోనే ఒదిగిపోతున్నాయి. అన్ని కర్మలు ఒక జ్ఞానంలోనే విలీనమవుతున్నాయి. ఆలస్యానికి ఇది సమయం కాదు. అలసత్వానికి ఇది కాలం కాదు. ఉత్సాహంతో పరుగులెత్తడమే మన ముందు ఉన్న కార్యం. నిరుత్సాహం తెలియకుండా నిలబడటమే మన తక్షణ కర్తవ్యం. భగవానుని జయకొడుతూ ఓడలా సాగిపోవడమే మనకు మిగిలిన ఏకైక కార్యము అని వారాహి అమ్మవారు మనకి ఈరోజు ఈ విధంగా తెలియజేశారండి. దీని అర్థము ఏంటి అంటే, మనం ఒక పనిని తలపెట్టినప్పుడు మనకి ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఆ అడ్డంకులు వచ్చాయని ఆ పనిని ఆపేసి అక్కడితో దాన్ని ఆపేస్తే మనకి దానివల్ల ఉపయోగం ఏముంటుందండి? ఎటువంటి అడ్డంకులు వచ్చినా, ఎటువంటి అవరోధాలు అనేవి కలిగినా మనము ధైర్యంగా నిలబడాలి. మనము దైవాన్ని స్మరిస్తూ మనకి ఇష్టదైవమైన వారాహి అమ్మవారిని ప్రతినిత్యము కూడా స్మరిస్తూ ఉండాలి. ప్రతి పనిలో కూడా స్మరిస్తూ ఉండాలి. మనం చేసే ప్రతి పని కూడా విజయం కావాలి అంటే నిత్యము అమ్మ నామస్మరణ, మీరు ఏ పని చేస్తున్నా కూడా మనసులో అమ్మని ధ్యానిస్తూనే ఉండాలి. తప్పకుండా మీరు అనుకున్న పని ఏదైనా సరే అది అమ్మవారు జరిగేలా తీరుస్తారండి. ఏదో మనకి జరగటం లేదని కొద్దిగా ప్రయత్నించేసరికల్లా అలసిపోతూ ఉంటాము. ఆ అలుపు అనేది వద్దు. అమ్మవారి మీద భారం వేసి మీరు చేసే పనిలో అహర్నిశలు ఉత్తేజంగా ఉల్లాసంగా ముందుకు పరిగెడుతూ ఉంటే మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. ఇప్పుడు అనుకొని వెంటనే తెల్లారికే కోరిక అయిపోవాలి అంటే అది ఏ ఒక్కరి జీవితంలో కూడా సాధ్యం కాదండి. ఆ సమయము అనేది మన జీవితంలో ఆసన్నమైనప్పుడే ఆ పని అనేది నెరవేరుతుంది. మనం కోరుకోవటం సహజము, కానీ ఆ కోరిక నెరవేరాలి అంటే అది మన తలరాతలో రాసిపెట్టి ఉండాలి, మన జీవితంలో ఉండాలి. అది ఉంటే తప్పకుండా ఏనాటికైనా జరుగుతుంది. అది లేనప్పుడు అది జరగటము అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అలాంటివి కూడా జరగాలి అంటే నిత్యము అమ్మనామస్మరణ చేస్తూ ఉండండి. తప్పకుండా వారాహిని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా చెడిపోయినట్టు ఎక్కడా కూడా లేదండి. నిన్న మనకు ఒకళ్ళు మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ ఏంటో ఇప్పుడు మనము చూద్దామండి. ఈ ప్రతి కథ మేము వింటున్నాం సార్, నేను వారాహి అమ్మకి పూజ చేసుకుంటున్నాము. ఆరో వారం కాకినాడ కొవ్వూరు దగ్గర మా బాబుకి గవర్నమెంట్ జాబ్ ఇచ్చిందమ్మ వారాహి మాత అని చెబుతున్నారు. అమ్మను తమ నమ్మితే తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి మంచి అద్భుతాలు జరుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ vaarahi Amma చల్లని కృప అందరిపైన కూడా కురిపిస్తూ అందరి జీవితాల్లో కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో రేపు కలుసుకుందాం ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత.